చక్రాల శ్రీశైల మహామలయనగ మధ్యమాన వర్తన్యాయమాన మహానారాయమాన మహాబలిరాజరాజశేషస్య
సహస్ర మహాఫణిమండల మండితే
ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాః అష్టదిగ్దంతి షట్టాదండోర్దండితే.
అమరావతి ఎంభోవతి అలగావతి అజనేవతి పారణేవతి సిద్ధవతి గాంధర్వతి కాంచీవతి యశోవతి నామ పుణ్యపురీ ప్రతిష్ఠితే.
ఇంద్రాగ్నియమనైరుత వరుణ వాయు కుబేర ఈశానాది దిక్పతి స్థితే.
లోకాలోకాచల పర్వత వలయుతే.
లవణేక్షుసురా సర్పిత ధిక్షేర స్వాదూదకాది సప్తార్ణవ పరివృతే.
జంబోప్లక్ష కుశక్రౌంజ శాకాశాల్మల పుష్కరాఖ్యాః సప్తద్వీపాంతరద్వీపితే.
ప్రజాపతి క్షేత్రే
దండకారణ్య వింధ్యారణ్య వీక్షారణ్య నౌజారణ్య గృహారణ్య ద్వైతారణ్య నైమిషారణ్య బదరికారణ్య దేవదారు దారుణ్య దశారణ్యాయుతే.
ఇంద్రఖండక శేరుఖండ తామ్రఖండక భస్యఖండ సౌమ్యఖండ దేవఖండ నాగఖండ స్వర్ణఖండ భరతఖండే నవఖండ ఖండాత్మికే మహామానస సరోరుహాకార పంచాశత్కోటి యోజన విస్తార భూమండలే
లక్షయోజన విస్తృత జంబూద్వీపే.
అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల చోళ కేరళ పాంచాల గోళ మలయాళ సింహళ ద్రవిడ ద్రావిడ కర్ణాటక
కర్ణాటక రాట మరాఠ బంగాళ పాండ్య పులిందాంధ్ర హూణక్యబల కురుభోజ గాంధార విదేహ విదర్భ బర్బర బాగ్లిక కేకజ కోసల కుండల కిరాత సుషేణ కొంకల టెంగన మత్స్యమైందవ పాలాచల కూలి మలయాళాంధ్ర చీనీ మహాచీనీ.
ప్రాచీని సార్వచేతన దశార్ణేతి షట్పంచాశద్దేశ భాషా విశిష్టిత సమస్త భూమిపాలకైర్విచిత్రితే.
ప్రజాపతి క్షేత్రే
అయోధ్యా మధురా మాయా కాశీ కాంచీ హ్యవంతికా గయా ద్వారవత్యాది మహాముక్తి ప్రతిష్ఠలయుతే.
శ్రీశైలాలయ ఉభయోగోః మధ్యరేఖాయాः పూర్వదిగ్భాగే
వింధ్యస్య దక్షిణ దిగ్భాగే మధ్య కూర్మ వరాహ నృసింహ వామన పరశురామ బలభద్రరామ బౌద్ధ కల్కేతి దశావతారాణాం మధ్యే
నవమే బౌద్ధావతారే
యుధిష్ఠిర విక్రమశాలి వాహన శకాబ్దే
అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసో నామ సంవత్సరే.
దక్షిణాయనే హేమంతరతో మార్గశీర్షమాసే శుక్లపక్షే దశమ్యాయాం భానువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్ట.
శుభతిథౌ.
శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం.
అందరూ కూడా రెండు చేతులు జోడించి ఈ కన్యాదాన ఫలితం రావాలి అనుకున్న వాళ్ళు అందరూ కూడా మీ గోత్రాన్ని ఒక్కసారి చెప్పుకోండి. శ్రీమాన్ గోత్ర నామధేయ పేరు, ధర్మపత్ని సమేత భార్య పేరు, సపుత్రిక పిల్లల పేరు, సపుత్ర అందరు గట్టిగా చెప్పాలి. మమ బాల్య యౌవన కౌమార వార్ధక వయో విశేషేషు రహసి ప్రకాశేచ జ్ఞాన అజ్ఞాన కృత పాపానాం సర్వేషాం పాపానాం నివృత్తి అర్థం మయా సహ దశ పూర్వేషాం దశ అపరేషాం మత్ వంశానాం సర్వేషాం పితౄణాం నరకలోక ఉత్తీర్య ద్వారా బ్రహ్మలోకే విష్ణులోకే శ్రీమత్ పరమశివ లోకే నిత్య నివాస సిద్ధ్యర్థం త్రిగుణీకృత అగ్ని సోమ వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు ఫల సిద్ధ్యర్థం గోదాన హిరణ్యదాన సువర్ణదాన సంపూర్ణ సకల ఫల ప్రాప్తి అర్థం మమ పుత్రికా స్వరూపిణి గంగా పార్వతి స్వరూపిణి గొల్లకేతమ్మ మేడలమ్మ విశేష కన్యాదానం అహం కరిష్యే. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం కన్యే మే సర్వతో భూయాత్ కన్యే మే దేవి పార్శ్వయోః. విశ్వంభరః పంచభూతస్సాఖ్యన్య సర్వదేవతాః. కాశ్యపావత్సారమైధ్రవత్రయార్షేయ ప్రవరానుత కాశ్యపసగోత్రస్య మహామేరోర్నప్త్రీం మందరాచల శర్మణః పౌత్రీం హిమాచల శర్మణః పుత్రీం కాశ్యపసగోత్రోద్భవాం గంగా పార్వతీ స్వరూపిణీం గొల్లకేతమ్మ మేడలమ్మ నామ్నీం శ్రీ పరమేశ్వర స్వరూపాయ మోహినికుంట మల్లికార్జున శర్మణే వరాయ. అందరు తండ్రి కన్యాదాన కట్నం కింద పర్వతాన్ని రాసిచ్చాడు. మరి మనం కూడా స్వామి అన్నంతోనే ఎన్నో సంపాదిస్తూ ఉన్నాం, ఎన్నో లభిస్తూ ఉన్నాయి. కనుక మనం కూడా స్వామివారికి కన్యాదాన కట్నాలు చదివించాలి. మరి కన్యాదాన కట్నం చదివించాలి అంటే మన శక్తి కొలది సంపాదించుకొని కన్యాదాన కట్నంగా స్వామికి సమర్పించాలి. మేమేదైతే కన్యాదాన కట్నం సమర్పించాలి అనుకుంటారో అది మనస్సులో అనుకొని అందరూ కూడా చెప్పాలి. మమ పుత్రిక స్వరూపిణి గంగా పార్వతి గొల్లకేతమ్మ మేడలమ్మ స్వరూపిణి కన్యాదాన సాద్గుణ్య అర్థం దక్షిణాదానం తుభ్యమహం సంప్రదదే నమమ. ఈ యొక్క కళ్యాణ తదనంతరం స్వామివారి కట్నాలు స్వామివారికి మీ చేతులతో మీరే సమర్పించవచ్చు. అప్పుడు మీరు కట్నాలు చదివించవచ్చు. ఈ పవిత్రమైనటువంటి కార్యం కన్యాదానం అత్యంత వైభవంగా మనందరం కూడా ఆచరించుకున్నాం. ఈ భూమి నుండి సూర్యమండలం వరకు, భూమి నుండి చంద్రమండలం వరకు, ఈ భూమి నుండి నక్షత్ర మండలం వరకు ఆవగింజలు కూరల్లో వేసుకుంటాం కదా, ఆ ఆవగింజలని ఒకదానిపైన ఒకటి పేర్చుకుంటూ వెళ్తే ఎన్ని కోట్ల ఆవగింజలు అవుతాయో అన్ని కోట్ల సంవత్సరాలు ఈ కన్యాదానం చేసినటువంటి ఫలితం మనకు ఉంటుంది. ఇవాళ కన్యాదానం మనం చేశాము అంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళకే కాదు, దశ పూర్వేషాం మీ తాత వారి తాత వారి తాత అంటే 10 తరాల ముందు వారు, 10 తరాల వెనుక వారు, అంటే నీ కొడుకు ఆయన కొడుకు ఆయన కొడుకు, అట్లా 10 తరాలు. మన తరం మొత్తం ఎన్నైనాయి? అటు 10 ఇటు 10 20. మనది మొత్తం 21 తరాలని ఈ కన్యాదాన ఫలితం అనుగ్రహిస్తుంది. అలాంటి కన్యాదాన ఫలితాన్ని మనందరం కూడా పొందడం జరిగింది. గట్టిగా చెప్పాలి, హర నమః పార్వతీపతయే. గట్టిగా అనాలి, హర నమః పార్వతీపతయే.
బోలో మల్లికార్జున స్వామికి. కన్యాదాన ముహూర్తస్సు ముహూర్తో అస్తు. స్వామివారు అమ్మవార్లకి, అమ్మవార్లు స్వామివారి జీలకర్ర బెల్లమును సమర్పించే పవిత్రమైనటువంటి కార్యక్రమం. దానితో పాటు స్వామివారికి దివ్యమైనటువంటి రజిత అంగుళీయకములను సమర్పించబడినటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అందరూ కూడా ఆ జీలకర్ర బెల్లమునకు నమస్కారం చేసుకోండి. మీ అందరికీ కూడా దర్శింపజేస్తారు పండితుల వారు. ఓం లక్ష్మీ సంయుత విగ్రహో పితారి బ్రహ్మ జగత్కారణో దేవేశో హృతవాహన పితృపతిర్ వారీష పవనశ్చ కిన్నరపతి రుద్రోపి దిక్పాలక కళ్యాణోత్సవతత్పరస్య భవత కళ్యాణోత్సవతత్పరస్య భవతాం కుర్యాత్ సదా మంగళం.
సావధాన.
సుముహూర్తే సావధాన.
శుభలగ్నే సావధాన.
శ్రీ పరమే శ్రీ పరమేశ్వరస్య చింతన సావధాన.
సావధాన. విశ్వామిత్రవశిష్టగౌ
భవతాం కుర్యాత్ సదా మంగళం.
సావధాన.
సుముహూర్తే సావధాన.
శుభలగ్నే సావధాన.
శ్రీ పరమేశ్వరస్య చింతన సావధాన. స్వస్త్యష్టాశీతి సహస్రారా
గురు దైవతానా
ఇంద్రాగ్నేయమనరువరుణవాయు కుబేర ఈశానాది దిక్పతి స్థితానా
ఆహా ఓహో ప్రముఖాది గాయకానా. ఆహా ఓహో ప్రముఖాది గాయకానా.
కుబేరాది కిన్నర కింపరుష గరుడ గంధర్వానా లక్ష్మీ సరస్వతి శచి స్వాహ సుధా దేవ్యాది దేవపత్నీనాం బ్రహ్మణః చతుర్ముఖానాం
పరమేశ్వరస్య పంచముఖానా.
కుమారస్వామినః షణ్ముఖానాం నవ బ్రహ్మణాం
అష్టవసూనాం వసుదిగీశ్వరాణాం
ఏకాదశ రుద్రాణాం
ద్వాదశాదిత్యానాం
త్రయోదశ విశ్వానాం
చతుర్దశ భువనానాం
పంచదశ తిథీనాం
షోడశ కళానాం
అష్టాదశ జ్యోతిషాస్త్ర సంవత్సరాయణ ఋతుమాస పక్షతిథివార నక్షత్ర లగ్నహోరాత్రేకార నవాంశ ద్వాదశాంశ త్రింశాంశకానాం నిరంతరానుకూల స్వస్తి.
నక్షత్ర లగ్నహోర విజయ సంప్రాప్తి ద్వారా సత్యజ్ఞానానందానందరూపస్య.
స్వామివారు అమ్మవార్లకి, అమ్మవార్లు స్వామివారికి సమర్పింపబడే జీలకర్ర బెల్లానికి అందరూ కూడా దండం పెట్టుకోండి. గట్టి మేళం నాన్న, చప్పట్లు కొట్టాలి, చప్పట్లు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఓం ధ్రువం దేరాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం
ధ్రువం ధ్రువేణ హవిషా
దేవా అభిప్రవన్న
అయం చ బ్రహ్మణస్పతిః
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ.
ముహూర్తస్తు ముహూర్త అస్తు.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహ. గట్టిగా చప్పట్లు. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు.
తస్మిన్ ముహూర్తే మంత్రజ్ఞో మాంగళ్య సూత్రమాదాయ
సూర్యేణ ప్రక్షాళ్య
తాంబూలపూర్ణపాత్రోపరి హస్తపద్మకర్ణికాయాం విన్యస్య
తత్ర సౌభాగ్యబీజం లిఖిత్వా
మాంగళ్య గౌరీదేవ్యై నమః. మా అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో స్వామివారు ఇద్దరు అమ్మవార్లకి ఏకకాలంలో మాంగళ్యములను ధరింపజేయుచున్నారు. మాంగళ్య సూత్రములకి విశేషమైనటువంటి పూజా కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ, వినిపించిన వాళ్ళందరూ మహిళామణులు మీ మాంగళ్యాన్ని కుడి చేత్తో తాకండి. మీ మాంగళ్యాన్ని కుడి చేత్తో తాకి ఓం మాంగళ్య గౌరియై నమః, ఓం మాంగళ్య గౌరియై నమః అని 21 సార్లు అనుకోవాలి. ఇక్కడ అమ్మవారికి సమర్పింపబడే మాంగళ్య సూత్రములకి పూజ జరుగుతూ ఉన్నది. వచ్చిన మహిళామణులందరూ కూడా మీ మాంగళ్యాన్ని కుడి చేత్తో తాకి ఓం మాంగళ్య గౌరియై నమః అనుకోండి. ఓం ఐం హ్రీం శ్రీ
రజతాగ్రమధ్యస్థాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం హిమాచల మహావంశ భావనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రాహ్మీ మాతృకాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహేశ్వరీ మాతృకాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కౌమారీ మాతృకాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం వారాహి మాతృకాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం వైష్ణవీ మాతృకాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం ఇంద్రాణి మాతృకాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం చాముండా మాతృకాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం గొల్లకేతమ్మ మేడమ్మాయి నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం పార్వతీ రాజరాజేశ్వరీ దేవ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం భవానీ దేవ్యై నమః. మాంగళ్య గౌరీ దేవ్యై నమః. పూజాం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి.
ధూపం దర్శయామి.
ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం ధియో యో నః ప్రచోదయాత్.
వర్తేన పరిషించామి.
అమృతమస్తు.
అమృతోపస్తరణమసి.
మాంగళ్య గౌరీ దేవ్యై నమః.
నారికేల శకల సహిత కాశ్మీర ఫలం నివేదయామి. కొబ్బరికాయలు అందరూ ఉండొచ్చు. ఓం పానాయ స్వాహ.
ఓం ప్రాణాయ స్వాహ.
ఓం దానాయ స్వాహ.
ఓం సమానాయ స్వాహ.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
అమృతాభిధానమహే చిత్రాభోజనం సమర్పయామి.
హస్తో ప్రక్షాళయామి.
పాదే ప్రక్షాళయామి.
పునరాచమనీయం సమర్పయామి.
కర్పూరైలోలవల్లీతనైవ
సమాయుక్తం తాంబూలం మృదగృహ్యత.
తాంబూలం సమర్పయామి.
నీరాజనం దర్శయామి. మంగళహారతి పట్టుకోమ్మా. ఓం హిరణ్యపాత్రం మధోరమ్మ మాతాకి దేవలో గొలగమ్మ మాతాకి దేవలో గొలగేదమ్మ మాతాకి జగదంబ మాతాకి భవానీ మాతాకి గౌరీ మాతాకి మల్లికార్జున స్వామికి బం బం భోలేనాథకి సదాశంకర భగవానికి.
జై. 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 జై.
స్వామివారు అమ్మవార్లకు సమర్పింపబడే కంఠమున కట్టే మాంగళ్య సూత్రములను పండితులు చూయిస్తున్నారు. అందరూ కూడా దండం పెట్టుకొని గట్టిగా చప్పట్లు కొట్టాలి. గట్టి మేళం నాన్న. ఓం మాంగళ్య తంతునానేన లోకరక్షణ హేతునా.
త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
మాంగళ్య తంతునానేన లోకరక్షణ హేతునా.
కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
మాంగళ్య తంతునానేన ప్రాణరక్షణ హేతునా.
కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
మాంగళ్య తంతునానేన జీవరక్షణ హేతునా.
కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు.
ఏతస్య ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్త.
అక్షరారోపణార్థం కర్మ కరిష్యే.